ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. మహావాక్యాల్లో ఈరోజు మనకు 4 వేదాల్లో నుంచి 4 వాక్యాలు తీసుకున్నారని చెప్పారు. ఆ 4 వాక్యాలు ఏమిటో ఈరోజు మనకి తెలియజేస్తారు, తెలుసుకుందాం. ఒకటి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం అని వేదాలు వరుసగా 4 ఉన్నాయి. ప్రజ్ఞానం బ్రహ్మ ఒకటి. రెండవ వాక్యం అహం బ్రహ్మాస్మి. మూడవ వాక్యం తత్వమసి. నాలుగవది అయమాత్మ బ్రహ్మ అన్నారు. మొదటిది ప్రజ్ఞానం బ్రహ్మ, రెండవది అహం బ్రహ్మాస్మి, మూడవది తత్వమసి, నాలుగవది అయమాత్మ బ్రహ్మ అని 4 వాక్యాలుగా మనకి తెలియజేశారు. ఈ మహావాక్య బోధ కంటే మించిన గొప్ప బోధ ఇంకొకటి లేనే లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ మహావాక్యాల ద్వారా ఆ పరమాత్మని, పరబ్రహ్మని తెలియజేస్తున్నారు గనక, పరబ్రహ్మ కంటే తెలుసుకోవాల్సింది ఇంకొకటి లేదు గనక ఈ వాక్యాలే గొప్ప బోధని చేస్తున్నాయి. ఏది తెలుసుకుంటే ముక్తిని పొందుతామో దాన్ని తెలియజేస్తున్నాయి. అందుకని మహావాక్య బోధ కంటే మించిన గొప్ప జ్ఞానం బోధ ఇంకొకటి లేనే లేదు. ఇది తెలిసిన తర్వాత ఇంకా తెలుసుకోవాల్సింది ఇంకోటి లేనే లేదు అని మనకి తెలియజేస్తున్నారు. అంటే ఇది తెలిసిన తర్వాత కర్మఫలాలు ఉండవు, తెలుసుకోవలసింది లేదు, పొందవలసింది కూడా ఇంకేమీ లేదు అని చెప్తున్నారు. ఇది తెలియకపోతే చేసేటువంటి కర్మోపాసనలన్నీ కూడా పరోక్ష ఫలాలను ఇస్తాయి. మరి తిరిగి దుఃఖాన్ని అనుభవించవలసి వస్తుంది. పరబ్రహ్మ జ్ఞానము లేకుండా చేసిన కర్మలన్నీ నేనే చేస్తున్నాను, నాదే అని భారం మీదేసుకుని చేస్తాడు గనక మంచి చెడు ఫలితాలన్నీ అనుభవించవలసి వస్తుంది. అప్పుడు నేనే అనుకుంటున్నాడు, నేనే మేనే నేను అనుకుంటున్నాడు. ఆ భావంతోనే మేనే ఆ కర్మ ఫలాలను మళ్ళీ మేనుతోనే అనుభవించవలసి వస్తుంది. దుఃఖము, బాధ అన్నీ కూడా. మరి మహావాక్యాల యొక్క ఉపదేశం వల్ల ఏం తెలుసుకుంటాడు? తానే బ్రహ్మ అని తెలుసుకుని తానే బ్రహ్మ అయ్యాడు అనుకోండి, అప్పుడు సర్వదేవతలకు కూడా దేవతలకే అధిపతి అవుతాడు. ఎందుకంటే పరబ్రహ్మమే అందరికంటే పూర్వీకుడు, మరి మొదటివాడు, ప్రథముడు, నియంత. ఆయన కంటే ఇంకా ముందు ఎవరు లేరు, ఆయన్ని ఆదేశించే వాళ్ళు లేరని చెప్తున్నారు కదా. మరి ఎప్పుడైతే అంతటా ఉన్నటువంటి పరబ్రహ్మని తెలుసుకుని తాను పరబ్రహ్మ అయ్యే ఉన్నాడు అనుకోండి, మరి ఈ దేవతల కంటే అధికుడే కదా. ఈ దేవతలందరూ తర్వాత వాళ్లే కదా, ఆయన సృష్టిలో వాళ్లే కదా. నిన్న చెప్పారు కదా, ఆ దేవతలు కూడా ఆ బ్రహ్మ ఏకత్వాన్ని తెలుసుకోలేక అనేక రూపాలుగా నానాత్వంగా తెలుసుకుని భయానికి దుఃఖానికి గురవుతున్నారు అని చెప్పారు. దేవతలే దుఃఖానికి భయానికి గురైతే జీవులు మరి గురవటానికి ఇంకా ఆశ్చర్యమేముంది? అందుకని పరమాత్మ జ్ఞానం కలిగితే అభయం, భయము లేని స్థితి వస్తుంది. అప్పుడు తానే పరబ్రహ్మ అయి ఉన్నాడు అనుకోండి, సర్వదేవతలకు కూడా అధిపతి అయి ఉంటాడు. అఖండం అంటే ఇంకా ఇంతవరకు దేవుడు ఉన్నాడు, ఇంతవరకు జీవుడు ఉన్నాడు అనే భేదభావం లేదు, ఖండం లేదు. ఖండం అంటే ఒక పరిధి, ఒక ముక్క, ఆద్యంతాలు ఉన్నది. అఖండం అంటే ఆద్యంతాలు లేనిది. ఆద్యంతాలంటే మొదలు, మధ్య, చివర అనేది లేనిది కనుక ఆ సర్వదేవతలకు అధిపతి అయి ఉంటాడు. అఖండమైనటువంటి అద్వితీయానందం. అద్వితీయానందం అంటే ఏకత్వం, ద్వితీయము లేనిది అద్వితీయం. ద్వితీయము లేకుండా ఉన్నదేంటి అద్వితీయమైనది? పరమాత్మ పరబ్రహ్మ స్వరూపం. ఆ పరబ్రహ్మ స్వరూపుడే ఇక్కడ తానై ఉన్నాడు. అప్పుడు అఖండ అద్వితీయానందమే అనుభవిస్తాడు. ఈ మహాప్రయోజనం మరి దేని వల్ల పొందుతున్నాడు? ఏ ప్రయోజనం? అద్వితీయానందం. అద్వితీయానందం అంటే ఇంకొక దాన్ని మించిన ఆనందం లేదు, రెండవది లేదు, ఒకటే ఉంది, అదే అద్వితీయానందం, మహాప్రయోజనం, అఖండమైనటువంటిది అయినటువంటి ఆ ప్రయోజనం దేనివల్ల పొందుతాడు అంటే ఈ మహావాక్య శ్రవణం వల్ల పాపాలన్నిటినీ కూడా పోగొట్టుకుంటాడు. ఒక్కసారి వింటే చాలు ముక్తిని ఇస్తాయి అని శాస్త్రం ఘోషిస్తుంది.
అంటే ఒక్కసారి వింటే మనకి ముక్తి వస్తుందంటే చాలామంది చాలా మరి ఒక్కసారి వినటం అంటే అది పెద్ద విచిత్రమేం కాదు. ఎక్కడో ఎప్పుడో ఏదో రకంగా వినవచ్చు. ఒక్కసారి వింటే మోక్షం వస్తుందన్నారు, దుఃఖం ఉండదన్నారు. మరి ఏమిటి మనకి మొన్న మనం విన్నాం కదా, అంతా పరబ్రహ్మమే అని విన్నాము కదా, మరి మనకి ఇంకా భయము దుఃఖము వస్తుంది, ఇదేమిటి చెప్పింది మరి అసత్యమా అని అనుమానం వస్తుంది. ఒక్కసారి వింటే అంటే ఇది ఒక్కసారి వింటే ఆ దాన్ని అర్థం చేసుకుని ఆచరిస్తే అఖండ అద్వితీయానందం పొందుతారు అని చెప్పినప్పుడు ఎవరైనా అఖండ అద్వితీయానందాన్ని వదులుకుంటారా? వద్దనుకుంటారా? నాకు చిన్న ఆనందం చాలు, పెద్ద ఆనందం అక్కర్లేదని ఎవరైనా అనుకుంటారా? అనుకోరు కదా. మరి అలా అనుకోనప్పుడు మరి ఏమనుకుంటారు? అఖండానందం కావాలి, అద్వితీయ ఆనందం పొందాలి, ఇవి వీటి వల్ల మనకు వస్తుందని చెప్తున్నారు అని తెలుసుకున్నవాడు ఏం చేస్తాడు? ఆ ఆనందాన్ని పొందటానికి సాధన చెయ్యాలి, సాధన చేస్తాడు. అందుకే ఒక్కసారి వినగానే మనకి ఆ ఆనందం కలుగుతుంది కనుక మనం మళ్ళీ వదిలిపెట్టకుండా దాన్ని సాధన చేసి సాధించుకుంటాడు కనుక తప్పకుండా ఆనందాన్ని, ముక్తిని ఇస్తుంది అని శాస్త్రం చెప్తోంది. అంటే వాక్యాల యొక్క శ్రవణం అంటే వినటం, వినటానికి కూడా ఒక అధికారం ఉండాలి. ఇప్పుడు 1వ తరగతి చదివేవాడికి పీజీలో పాఠాలు చెప్తే ఏమన్నా అర్థమవుతుందా? అసలు వాడు అర్హుడా? చెప్పచ్చా? చెప్తే అర్థమవుతుందా? నిరర్థకమే కదా, అర్థం కాదు కదా. 1వ తరగతి పిల్లవాడికి పీజీ పాఠాలు చెప్తే అర్థమవుతుందా? అర్థం కాదు. చెప్పటం వ్యర్థం, చెప్పకూడదు. ఎవరికి అర్హత ఉందో, ఎవరు కావాలని ఇప్పుడు ఆ పీజీలో చేరి మాకు ఈ పాఠాలు కావాలి అని చేరిన వాళ్లకు చెప్తే అర్థమవుతుంది. ఆ స్థాయి, అర్థం చేసుకునే స్థాయి, జ్ఞానము, వయసు అన్నీ ఉన్నవాడు ఆ పీజీలో చేరి ఆ పీజీలో చెప్పే పాఠాలు అర్థం చేసుకుంటాడు. మరి ఈ చిన్న పిల్లవాడు ఆ పీజీ పాఠాలు వింటే అర్థమైపోయి పీజీ అయిపోతుందా? అవ్వదు కదా. అట్లాగే ఇక్కడ కూడా మహావాక్యాలు వినటం అంటే దానికి ఒక అర్హత ఉండాలి. అర్హత ఉంటేనే దాన్ని మరి దాన్ని అనుసరించగలుగుతారు. అందుకే దీన్ని ముక్తిని ఇస్తుందని శాస్త్రం చెప్తోంది. వాక్య శ్రవణానికి అధికారి అయితే ఒక్కసారి విన్నంత మాత్రం చేతే ముక్తుడు అవుతాడు అని చెబుతున్నారు. ఇప్పుడు భగవంతుని చేరి భక్తి అనేటువంటి మెట్టెక్కి, కర్మ నుంచి భక్తికి మెట్టెక్కి, ఆ భక్తి నుంచి జ్ఞానం అనే మెట్టెక్కినప్పుడు ఆ జ్ఞానములో పరబ్రహ్మ జ్ఞానాన్ని తెలుసుకున్నవాడు ముక్తి పొందుతాడు. కర్మలో ఉన్నవాడు, కర్మనే స్థాయిలోనే ఉన్నవాడు ఈ పరబ్రహ్మాన్ని తెలుసుకోలేడు, ఆచరించలేడు, ముక్తిని పొందలేడు. కనుక అర్హత, అందుకే అర్హత ఎరిగి చెప్పాలి ఏదైనా అంటారు. మరి పాత్ర ఎరిగి దానం చేయాలని చెప్తారు కదా, ఏదన్నా దానం చెయ్యాలంటే పాత్ర ఎరిగి దానం చెయ్యాలి. వాడు మనం చేసింది సద్వినియోగం చేస్తే ఆ పుణ్యం మనకు వస్తుంది. వాడు మనం చేసిన దానాన్ని దుర్వినియోగం చేస్తే ఆ పాపంలో కూడా మనకి భాగం ఉంటుందట. అందుకే పాత్ర ఎరిగి దానం చెయ్యాలి అని చెప్తారు. అట్లాగే ఈ వాక్యాలు వినటానికి అధికారి అయినట్టయితే ఒక్కసారి విన్నంత మాత్రం చేతే ముక్తిని పొందగలడు. అది ఖాయం, ఢంకా కొట్టి చెప్తున్నారు. అధికారి కాకపోతే ఎన్నిసార్లు విన్నా అఖండానందానుభవం కలగటం దుర్లభం, సాధ్యం కాదు అని ఇక్కడే చెప్పారు. ఎందుకంటే మరి అందరికీ ఒక్కసారి అంటే అఖండానందం వస్తుంది కదా అనే భావం ఉంటుంది కదా. అందుకని ఇక్కడ ఏం చెప్పారు, అధికారి అవ్వాలి. అధికారి అయిన వాడికి ఒక్కసారి విన్నా ముక్తి వస్తుంది. కానీ వాడు ఎన్నిసార్లు విన్నా దానికి అర్హుడు కాదు, రాదు. కనుక శ్రవణానికి అధికారి నిరూపణ చెయ్యాలి. అంటే ఇది ఈ వాక్యాలు వినటానికి అధికార కాదా అనేది నిరూపణ చేసుకోవాలి. మరి తాను కాని మూడు దేహాన్ని తాను కానట్లుగా గుర్తించి వానికంటే విలక్షణమైనటువంటి తానెవరో తెలియని ఆవరణ మాత్రము మిగిలి ఉన్నవాడు అధికారి. దీనికి ఏమన్నారు? శ్రవణానికి అధికారి ఎవరు? నిరూపణ. నేను వినటానికి అధికారిని అని నిరూపించుకోవాలట. అందుకే ఇలాంటివి అన్నీ కూడా అందరికీ అన్నీ చెప్పరు. కాకపోతే ఇక మరి ఒక్కొక్క సమయాన్ని బట్టి, అవసరాన్ని బట్టి, అర్హతను బట్టి చెప్తూ ఉంటారు. తాను కాని మూడు దేహాలని, మూడు దేహాలు ఏంటి? స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహము. ఈ మూడు తను కాదు అన్నట్లుగా గుర్తించిన వాడికంటే మరి ఈ మూడు నేను కాదు అనేటువంటి జ్ఞానం ఎప్పటికొస్తుంది? అప్పటికి అప్పుడు తానెవరో తెలియని ఆవరణ మాత్రం మిగిలి ఉన్నవాడు అధికారి. అంటే ఈ మూడు దేహాలు తర్వాత నాలుగవది ఉంది కదా, ఆ నాలుగవది తెలుసుకోవటానికి అధికారి ఎవరు అంటే ఈ మూడు దేహాలు ఏమిటి అని తెలుసుకుని ఇవి నేను కాదు, స్థూల దేహం నేను కాదు, సూక్ష్మదేహం నేను కాదు, కారణదేహం నేను కాదు, జాగ్రత్త అవస్థ నేను కాదు, స్వప్న అవస్థ నేను కాదు, సుషుప్తి అవస్థ నేను కాదు, మరి ఎవరు నేను అనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు దీనికి అధికారి అవుతారు అని. మరి నేనెవరు అని తెలుసుకోవాలనేటువంటి ఆవరణ, అంటే నేనెవరు అని తెలుసుకోలేకపోతున్నాడు. ఆ తెలుసుకోవాలనేటువంటి ఆతృత, ఆ తెలుసుకోలేని ఆవరణ ఉన్నటువంటి వాళ్ళు అధికారులు. దీనికి మన అధికారి ఎవరో చెప్పారు. మూడు దేహాలు తాను కాదని రూఢి అయి నేనెవరు, ఈ మూడు కాదు, మరి అయితే నేనెవరు అనేటువంటి ప్రశ్న కలిగి ఆ మూడు నేను కాదని రూఢిగా నమ్మి మరి ఆ తర్వాత నేనెవరు అనే ప్రశ్నను తెలుసుకోవాలి, ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలి అనేటువంటి మరి ఆతృత, ఉత్సాహము, మరి అర్హత ఉన్నటువంటి వాళ్ళు దీనికి అధికారి. దేనికి? మహావాక్యాలు వినటానికి అధికారి అని చెప్తున్నారు. దీనికి దశముని కథ ఒకటి తార్కాణం. ఈ దశముని కథ ఏంటో తెలుసుకుందాం.
10 మంది కలిసి ప్రయాణమై వెళ్తూ ఉంటే దారిలో ఒక ఏరు దాటాల్సి వచ్చింది. ఏరు దాటిన తర్వాత వీళ్ళల్లో నాయకుడుగా ఉన్నవాడు 10 మంది వచ్చారో లేదో తెలుసుకోవాలి అనుకున్నాడు. అందరినీ వరుసగా నిలబెట్టి లెక్కించాడు. తన ఎదుట 9 మంది మాత్రమే ఉన్నారు కదా, 10వ వాడు కనిపించలేదు. ఇంకొకరిని మరి ఎన్నిసార్లు అయ్యో ఒకళ్ళు తగ్గారే, 10వ వాడు కనిపించట్లేదే, ఇంకొకళ్ళు ఎక్కడున్నాడా, ఎక్కడ మునిగిపోయాడో అని ఆరాటంతో ఆతృతతో ఎన్నిసార్లు లెక్కేస్తున్నాడు. ఎన్నిసార్లు లెక్కేసినా దాంట్లో 10వ వాడు కనపడతల్లా, లేడు అని నిశ్చయం చేసుకున్నాడు. తానే 10వ వాడని తెలియకపోవటం చేత ఎదుట 10వ వాడు లేడు, తాను 10వ వాడని తెలుసుకోలేకపోవటం చేతే మరి ఆ దుఃఖానికి కారణమైంది. భయపడ్డాడు, దుఃఖించాడు, పడవాడు లేడని దుఃఖిస్తున్నాడు. ఆ పరిస్థితిలో ఆప్తుడైనటువంటి వాడు వచ్చి వీని దుఃఖానికి కారణం తెలుసుకున్నాడు. ఎందుకయ్యా దుఃఖిస్తున్నావంటే, 10 మంది కలిసి వచ్చాం, 10 మందిలో 9 ఉన్నారు, 10వ వాడు లేడు, మరి ఎక్కడున్నాడు తెలియట్లేదు అని చెప్పాడు. 10వ వాడు ఎక్కడో ఉన్నాడని పరోక్ష జ్ఞానంతో కొంత దుఃఖోపశమనం అయింది. అంటే ఎక్కడో ఉన్నాడు, ఇక్కడ లేడు అనుకుంటున్నాడు, ఎక్కడున్నాడో తెలియట్లా, ఆలోచిస్తున్నాడు, లెక్కేస్తున్నాడు, తెలియట్లా. అప్పుడు ఆ తొమ్మిదిని వరుసగా లెక్కించి చివరకు నువ్వే 10వ వాడివి అని ఇంకొకడు వచ్చి చెప్పాడు. అప్పుడు అతనికి తానే 10వ వాడిని నిస్సందేహంగా తెలియటం చేత దుఃఖం పోయింది. పోయి ఏమైంది? దుఃఖం పోతే దాని స్థానంలో ఏమొస్తుంది? ఆనందం వస్తుంది. ఇతడు మరి ఆ 11వ వాడు వచ్చి ఈ 10వ వాడిని తెలియజేయకపోతే ఆ దుఃఖంలోనే అక్కడే అలాగే ఉండిపోయేవాడు. మరి ఆ వాడు వచ్చి తెలియజేయటం వల్ల అంటే 9 మంది విషయం తెలుసుకున్నాడు, 10వ వాడి విషయం తెలుసుకోలేక లేడని దుఃఖపడుతున్నాడు. అప్పుడు ఆ ఒక్కడిని ఇంకొకడు వచ్చి తెలియజేశాడు. తెలియజేస్తే దుఃఖం పోయి ఆనందం వచ్చింది. మరి ఆప్తుడు అనేవాడు రాకపూర్వమే తక్కిన వాళ్ళందరినీ జాగ్రత్తగా పరిశీలించి దాంట్లో 10వ వాడు లేడని స్పష్టంగా నిశ్చయించుకుని ఎక్కడున్నాడో తెలియక ఆరాటపడ్డాడు. మరి అప్పుడు నువ్వే 10వ వాడని చెప్పినప్పుడు మరి అంటే 9 మందిని నిర్ణయించి పదోవాడు లేడని చెప్పటం వల్ల, మరి అనుకోవటం వల్ల, తర్వాత వాడు వచ్చి ఆప్తుడు వచ్చి చెప్పటం వల్ల నేనే పదోవాడు అని నమ్మాడు. అదే 9 మందిని లెక్కయ్యకపోతే నువ్వు పదోవాడి అంటే ఒప్పుకునేవాడు కాదు అని ఇక్కడ చెప్తున్నారు. నమ్మేవాడు కాదు. కానీ ఎదుటి వాళ్ళైనటువంటి 9 మందిలో ఎవరు పదోవాడు కాదని దృఢంగా తెలిసినందున మరి వెతకటం వల్ల పదోవాడి గురించి వేరే ఆప్తుడు వచ్చి నువ్వే పదోవాడి అంటే ఆ 9 మంది తెలిసి ఉండటం వల్ల తనని తాను తెలుసుకున్నాడు. తెలుసుకున్నాక తృప్తిని పొందాడు, ఆనందాన్ని పొందాడు. ఇది జీవుని యొక్క స్థితి. అర్హత అంటే ఈ కథ ఎందుకు చెప్పారంటే 9 మంది విషయాలు తెలుసుకుని పదోవాడి విషయం తెలియలేదు కనుక ఆ పదోవాడి విషయం తెలుసుకోవడానికి అర్హత వచ్చింది. ఈ 9 మంది విషయం తెలియకపోతే వాడికి నువ్వు పదోవాడి అని చెప్పినా నమ్మడు, అర్థం కాదు, తెలియదు. అందుకని ఇప్పుడు అర్హత వచ్చింది. మరొకడు వచ్చి చెప్పాడు, ఆప్తుడు నమ్మాడు, ఆనందాన్ని పొందాడు, తృప్తి, హాయిగా తృప్తిగా ఉన్నాడనమాట. అది కథ. అంటే ఎవరు అర్హులు అని మనకి చెప్పినా కథ ద్వారా చెప్తే అర్థమవుతుందని మనకి కథ ద్వారా చక్కగా అర్హులు ఎలా అవుతారు అనే విషయాన్ని మనకి తెలియజేశారు. ఈ రోజుకి శుభం చెప్దాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.